ఈరోజు భాద్రపద మాసంలోని అష్టమి శ్రీకృష్ణ పరమాత్మ పూజకు ఉత్తమమైన రోజు. ఈనాడు పవిత్ర ప్రేమకు చిహ్నంగా చెప్పబడుతూ ఉన్న శ్రీ రాధాకృష్ణులను పూజించాలి. ఈ దినానికి రాధాష్టమి అని పేరు. ఈరోజు రాధాకృష్ణులను పూజించడం వల్ల సంసార సుఖం లభిస్తుందని, భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుందని చెప్పబడుతుంది. శ్రీకృష్ణుని ప్రియురాలు రాధ జన్మదిన వేడుకల సందర్భంగా రాధాకృష్ణుల విగ్రహాలకు ఈరోజు పెరుగు, పాలు, పండ్ల రసాలు, కొబ్బరి నీరు తదితర అభిషేకాలు నిర్వహించి అనంతరం స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి భక్తి గీతాలతో ఆలపిస్తారు. రాధామాధవం ఎంత రమణీయం! రెండు పవిత్ర హృదయాల దివ్య సంగమం, స్వచ్ఛమైన ప్రేమకు అచ్చమమైన ప్రతిరూపం. తనను తాను ప్రేమించుకుందుటకు తన నుండి తాను వేరుపడి మాధవుడు రాధగా జన్మించాడు. రాధ లోకోత్తర సౌందర్యమూర్తి, అరవిందం లాంటి అందం, మకరందం లాంటి మనస్సు, ఇలకు దిగిన ఇంద్రధనస్సు, ప్రణయ మాధురి, రాధాసుందరి. మాధవుడు సౌందర్య సారసర్వస్వం, కోటి మన్మథ లావణ్య కోమలాంగుడు, త్రిజగన్మోహన నీలవర్ణ శోభితుడు, సకల సద్గుణభూషితుడు, నిర్మల హృదయుడు, నిర్గుణుడు. అది బృందావనం. కృష్ణాష్టమి పర్వదినం. ఈ ప్రత్యేక సందర్భానికై జాజుల దారాలతో నేయించి, వెన్నెలతో అద్దకాలు వేయించి, పాలనురగతో సరిగంచులు దిద్దించిన కొత్త చీర ధరించి, విశేషమైన అలంకారాలతో చందనం పూసిన కుందనపు బొమ్మల వినూత్న శోభను విరజిమ్ముతున్న రాధ, ఆమె ఎదురుగా కృష్ణుడు సహజలాంకార సుందరుడు, రాగరంజితుడు, అనురాగబంధితుడు రాధ సన్నిధిలో ఏకాంతంలో తన్మయుడై ఉన్నాడు. రాధాకృష్ణులు ద్వంద్వ సమాసం. ఆ మాట వినగానే అద్వైత ప్రణయం గోచరిస్తుంది. అప్రాకృతమైన జగత్తులో ముక్తధామం, వైకుంఠం, గోలోకం అనే మూడు ప్రధాన లోకాలు ఉన్నాయని నారాయణోపనిషత్తు వర్ణిస్తుంది. గోలోకాన్ని మహారసమండలి అని అంటారు. నిత్య బృందావనం శ్వేతమండలి అని కూడా వ్యవహరిస్తారు. అది ఒక మహారస జగత్తు. ఆ జగత్తుకు ప్రభువు గోపాలుడు. ఆయనే రాధామాధవుడు. ఆ రస సామ్రాట్ శక్తినే రాసేశ్వరిగా భావిస్తారు. రాసము అంటే గోకులంలోని ఒక క్రీడా విశేషం. సల్లాపం అని అర్థాలున్నాయి. ధావనం అంటే పరుగు. శ్రీకృష్ణుణ్ణి ప్రాణాధారంగా చేసుకున్న రాధ ఆయన వామపార్శ్వం నుంచి పుట్టిందని చెబుతారు. ఆమె పుట్టగానే రాసమండలంలో కృష్ణుడి సేవ కోసం ధావనం అంటే పరుగు సాగించడం వల్ల రాధగా మారిందని బ్రహ్మవైవర్త పురాణం వివరిస్తుంది. శ్రీకృష్ణుడికి రాధ ప్రాణాధికురాలైన ప్రియురాలు. మహాప్రకాశవంతమైన గోలోక రాసమండలంలో రాధాకృష్ణులే ఆది దంపతులు. శ్రీకృష్ణుణ్ణి రాధాదేవి తన మనసులో లయం చేసి విజయం సాధించిన రోజు భాద్రపద శుద్ధ అష్టమి. అది ఈరోజు. అందుకే దీనిని రాధాష్టమిగా వ్యవహరిస్తారు. పవిత్ర ప్రేమకు చిహ్నంగా భావించి ఈరోజు రాధాకృష్ణులను పూజిస్తారు. రాధాకృష్ణులను ఆరాధించడం వల్ల భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుందని విశ్వాసం.